నమస్కారం పుల్లారావు గారు, చాలా సంతోషం మిమ్మల్ని కలవటం ఈ దేవాలయంలో.
నమస్కారం అండి.
ఇకపోతే ఈ దేవాలయం మొదటి నుంచి మీరు దేవాలయంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అయితే ప్రస్తుతం మీరు ఏవి ఏ పోస్టులో ఉన్నారు అని చెప్పగలరా?
చెప్పగలనండి. గత పదిహేను సంవత్సరాలుగా నేను ఆలయ ట్రెజరర్గా పనిచేస్తున్నాను. ఆలయం ప్రారంభం నుంచి ఇప్పటి వరకు నేను రిజిస్టర్ టెస్ట్ కూడా ట్రెజరర్ని. ఇప్పుడు కూడా నేను ఉత్సవ కమిటీకి కూడా ట్రెజరర్గానే పనిచేస్తున్నాను గత పదిహేను సంవత్సరాల నుంచి. నా
చాలా సంతోషం అండి. ట్రెజరర్గా, కోశాధికారిగా మీరు ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల్ని వాటిని సమర్థంగా నిర్వహించుకుంటూ ఇంత దూరం తీసుకొచ్చారు. దినదిన వృద్ధి చెంది ఈ దేవాలయం పరిసర ప్రాంతాలలోనే, తెలంగాణలోనే మరొక బాసరగా కూడా ప్రసిద్ధి చెందింది. మరి ఈ ఆర్థిక పురోగతికి మీ యొక్క సహకారం ఏ విధంగా ఉంది?
ఆలయం ముఖ్యంగా ఆధారపడి ఉండేది భక్తుల మీద అండి. ఈ ఆలయానికి అటువంటి భక్తులు చాలా పుష్కలంగా ఉన్నారు. వారు ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అర్థించినా తప్పకుండా వారందరూ స్పందించి ఆలయ అభివృద్ధికి తమ వంతు కృషిగా వాళ్ళు కూడా అండదండలతో ఉండబట్టే ఈ ఆలయం ఇప్పటి వరకు కూడా నిర్విఘ్నంగా కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయని తెలియజేయడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను.
ఈ ఆలయంలో మొట్టమొదట దసరాకి తోరణం కట్టాలన్నా, తర్వాత కార్యక్రమం ముగిసిన తర్వాత ఆ కార్యక్రమం తర్వాత ధన్యవాదాలు చెప్పాలన్నా మీరు ప్రముఖంగా కనపడుతూ ఉంటారు. మీ పేరు తెలియనటువంటి వారు ఎవరూ కూడా లేరు. పోతే పూర్వంలో గతంలో చూసినట్లయితే ఈ చందాలు సేకరించడానికి నాగేశ్వరరావు గారి పేరు ప్రముఖంగా కనపడేది. పాపం స్వర్గీయం నాగేశ్వరరావు గారు లేనప్పటికీ కూడా విరాళాల విషయంలో ఎటువంటి లోటు లేకుండా మీరు కృషి చేస్తున్నారు. ఆ కృషి ఏమిటో, ఎలా చేస్తున్నారో ఏమిటో చెప్పగలరా?
అంటే మొట్టమొదటగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆలయం ప్రతిష్ఠించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఆలయంలో ఉండేటువంటి కార్యకర్తల యొక్క క్రమశిక్షణ, వాళ్ళు భక్తుల ఎడ చూపించేటువంటి ఆదరాభిమానాలు, అదేవిధంగా వాళ్ళు గుడికి వచ్చిన తర్వాత వాళ్ళని రిసీవ్ చేసుకునే విధానం కానీ, వాళ్ళు ఇక్కడి నుంచి గుడికి వచ్చి దర్శనం చేసుకొని బయటికి వెళ్ళే వరకు వాళ్ళ యొక్క ఇక్కడ వాళ్ళు చేసేటువంటి ప్రతి విధానంలో వాళ్ళని ఇన్వాల్వ్ చేసి వాళ్ళు వెళ్ళే వరకు వాళ్ళ వెంట ఉండి పంపించడం అనేది చాలా ముఖ్యమైన విషయం. మొట్టమొదటిగా మనం చెప్పాల్సింది ఏంటంటే ఈ ఆలయంలో ప్రతి కార్యకర్త క్రమశిక్షణ కలిగినటువంటి ఒక భక్తుడిగా ఉండబట్టే అది సాధ్యమైందని నా నమ్మకం అండి.
అక్షరాభ్యాసాల విషయాలకు వద్దాం. రాను రాను పూర్వంలో గతంలో ఎన్ని అక్షరాభ్యాసాలు జరిగాయి, ప్రస్తుతం అక్షరాభ్యాస సంఖ్య పెరిగిందా తగ్గిందా?
అసలు మొట్టమొదటిసారి అక్షరాభ్యాసం చేసేటప్పుడు ఒక ఇరవై ముప్పై దగ్గర నుంచి మొదలయ్యి అక్కడి నుంచి ఇది చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి చింతలపూడి కానీ, పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు కానీ, అదేవిధంగా కృష్ణా జిల్లా తిరువూరు కానీ, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో ఉంటే మణుగూరు, కొత్తగూడెం, ఇలా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఇక్కడ దాకా వచ్చి వాళ్ళు ఈ దేవ అమ్మవారి మీద నమ్మకంతో అక్షరాభ్యాసాలు నిర్వహించటం మూలాన ఇప్పుడు ఇరవైతో స్టార్ట్ అయినటువంటి అక్షరాభ్యాసాలు ఈ రోజున నూట నలభై నూట యాభై దాటి పైచిలుకుతో వచ్చి సరస్వతి పూజలు కూడా ఒక నూట యాభై నూట అరవై వరకు చేయించుకునే పరిస్థితికి వచ్చిందంటే అది అమ్మవారికి మన మీద ఉన్నటువంటి దయ, అదేవిధంగా భక్తులకి మనం ఉండేటువంటి విధానం అనేది ఎక్కువగా మనం చెప్పుకోవాల్సిన విషయం. అది ఎల్లవేళ అలా కొనసాగాలని అమ్మవారిని మనం ప్రార్థిస్తున్నాం.
చాలా సంతోషం అండి. మీరు కోశాధికారిగా దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా అధిక మొత్తంలో విరాళాలు వసూలు చేస్తూ ఉంటారు. మరి ఆ విరాళాలు ఇచ్చినటువంటి దాతలకు వచ్చినట్టయితే వాళ్ళకి వాళ్ళ చేత కుంకుమ పూజ చేయించడం కానీ, అక్షరాభ్యాసం ఫ్రీగా చేయించడం కానీ అట్లాంటివి ఏమైనా కార్యక్రమాలు ఉన్నాయా?
తప్పకుండా అండి. మనం ఎవరైతే విరాళం కోసం ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళామో వాళ్ళ ప్రతి ఒక్కరిని మనం చివరి రోజున వాళ్ళకి ప్రసాదాలు తీసుకెళ్ళి ఇంటి దగ్గరికి ఇచ్చి వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేయటం అనేది ఈ కమిటీ యొక్క ఆ ఆచారంగా సాంప్రదాయంగా మారింది. అది కూడా భక్తుల్లో విశేషమైన స్పందన కలిగిస్తుంది. ఎందుకంటే ఎవరో విరాళం ఇచ్చిన తర్వాత ఇచ్చేసారులే మనం తీసుకొచ్చేసామనే వదిలేసే విధంగా లేకుండా ప్రతి భక్తుణ్ణి ఐదు వందల రూపాయలు ఇచ్చినా, వెయ్యి రూపాయలు ఇచ్చినా, పదివేలు ఇచ్చినా ఐదు వందల రూపాయల నుంచి భక్తుల్ని ఏ విధంగా మనం చూస్తామో అదే విధంగా పదివేల రూపాయలు విరాళంగా ఇచ్చిన వాళ్ళని కూడా అదే విధంగా చూసి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడికి వచ్చిన తర్వాత కష్ట నష్టాలు లేకుండా, అంటే I mean వాళ్ళు వచ్చిన తర్వాత ఆలయంలో ప్రవేశించిన దగ్గర నుంచి బయటికి వెళ్ళే వాళ్ళ వరకు వాళ్ళని ఒక సక్రమమైన పద్ధతిలో మనం వాళ్ళకి రెస్పాన్స్ ఇచ్చి చూడటం మూలానే ఇది జరుగుతోంది. ఈ రకం కూడా మనం వెళ్ళినప్పుడు వాళ్ళు మనకు గౌరవం ఇచ్చి విరాళాలు ఇచ్చి ఆలయ అభివృద్ధికి తోడ్పడుతున్నారని ముఖ్యంగా నా ఉద్దేశం అండి.
మీరు గత కొన్ని సంవత్సరాలుగా మొదటి నుంచి ఈ రోజు వరకు కోశాధికారిగా ఉన్నారు. అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి వారు మారుతూ ఉన్నారు. అలాగా ఉన్నప్పుడు మీకు అధ్యక్షుల వారికి ఏమైనా అభిప్రాయ భేదాలు రావటం అంటూ ఏమైనా జరిగిందా?
అలాంటిది ఏమీ లేదండి. మనం ఇది సర్వీస్ ఓరియంటెడ్గా అంటే అమ్మవారి భక్తుడిగా చేసే కార్యక్రమం. ఒకళ్ళకొకళ్ళు మా మాట్లాడుకోవటం అనేది వేరు వేరు విషయం. అది కాకుండా కలిసిమెలిసి ఉండటం మూలానే ఈ పదిహేను సంవత్సరాల బట్టి నిర్విఘ్నంగా ఈ కార్యక్రమం కొనసాగుతుందన్న ఆలోచన. ఇక్కడ ఎవరెవరికి అభిప్రాయ భేదాలు ఉండటమే తప్ప ఏ రకమైనటువంటి కోపతాపాలు కానీ అవి లేవు. అది కూడా ఆ పని విషయంలో కొద్ది గొప్ప ఏదైనా మాట్లాడుకోవడం తప్పితే మిగిలిన విషయాల్లో అంతా సమైక్యంగా సమన్వయంగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది ముదావహం.
చాలా సంతోషం అండి. అమ్మవారికి చీరలు ఇస్తూ ఉంటారు కదా, ఆ ఇస్తూ ఉన్నటువంటి చీరల్లో ఇంత తక్కువ కన్నా చీరను ఇవ్వడానికి వీల్లేదని కానీ, లేకపోతే ఈ ఈ రేటు మించి ఉన్నటువంటి చీరలను మాత్రమే దసరాల్లో ఇవ్వాలని ఏమన్నా నియమం ఏమన్నా ఉన్నదా?
అటువంటి నియమం అనేది ఏమీ లేదండి. ఇప్పుడు మధ్యతరగతి వాడు చీరిస్తాడు, ఉన్నవాడు చీరిస్తారు, అసలు ఏమీ లేని వాళ్ళు కూడా అమ్మవారికి చీర ఇవ్వాలనుకుంటారు. కాకపోతే ఒకటేంటంటే ఆ చీర ఐదు మీటర్లు కాకుండా ఆరు మీటర్లుగా ఉండి కొంచెం అంచు ఎక్కువగా ఉన్న చీర అయితే అమ్మవారికి కట్టినప్పుడు ఈ నవరాత్రుల్లో ఆ అమ్మవారిని మనం చూడటానికి కళ్ళ పండుగగా ఉంటుంది కాబట్టి ఆ ఒక్క విషయమే చెప్పడం జరుగుతుంది. డబ్బుల్లో విషయంలో మాత్రం మనీ విషయంలో ఇంతలో తేండి ఇంతలో తేండి అని చెప్పడం జరగదు. వారు తెచ్చే శారీ ఏదైనా ఆరు మీటర్లు ఉండి బోర్డర్ ఉండి మంచిగా ఉంటే ఆ దాన్ని యాక్సెప్ట్ చేసి తీసుకొని వీళ్ళే ఇవ్వాలని ఏం లేదు, ప్రతి ఒక్కళ్ళకి ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి ప్రయారిటీని ఇస్తూ ఆ ఆ విషయంలో కూడా మనం ముందుకు వెళ్తున్నామని మీకు తెలియజేస్తున్నాను.
చాలా సంతోషం అండి. అయితే చాలామంది మూలా నక్షత్రం రోజున అమ్మవారికి చీరను సమర్పించడం కోసం అని చెప్పి ముందుకు వస్తూ ఉంటారు. అలాంటప్పుడు మూలా నక్షత్రం రోజున అమ్మవారికి చీరను సమర్పించాలి అంటే మీరు ఏ విధమైనటువంటి నియమాలను వారికి చెప్తారు, ఏ విధమైనటువంటి కండిషన్స్ను వారికి చెప్తారు, అది తెలుసుకోవచ్చా?
ఇక్కడ మెయిన్గా చెప్పాల్సిన విషయం ఏంటంటే ఆలయ ఆలయంలో పూజా విధానంతో పాటు ఆలయ అభివృద్ధి కూడా అవసరం కాబట్టి ఈ ఆలయానికి వ్యక్తిగత అంటే వ్యక్తిగతంగా ఆస్తులు అవేమి లేవు కాబట్టి ఈ దసరా నవరాత్రుల రోజునే మనం భక్తులు ఇచ్చే విరాళాలు మిగిలిన హుండీ ఆదాయంతోనే ఈ ఆలయాన్ని ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతూ ఉంటుంది ఉంటుంది కాబట్టి మనం ఏం చేసామంటే ఆ ఆలయంలో ఈ దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి ఈ మూడు రోజుల్లో అవతారాలకి చీరలు ఇవ్వాలంటే మనకే ఆదాయంతో పాటు ఇది కూడా ముఖ్యం కాబట్టి ఆ ఒక్క మూడు రోజుల్లోనే ఒక పదివేల నూట పదహారు రూపాయలు ఇచ్చిన వాళ్ళకి ఆ చీరని ఇస్తామండి అని చెప్పి భక్తులను కన్విన్స్ చేసి వాళ్ళ ద్వారా ఆ అమౌంట్ని సేకరించి ఈ ఆలయ అభివృద్ధికి వాళ్ళ తోడ్పాటు తీసుకొని నడుపుతున్నామని చెప్పడంలో నిర్ నిర్విరాంశము, సందేహం ఎట్టి పరిస్థితుల్లో లేదండి. అదేదో డిమాండ్ కూడా కాదు, అదంటే ఆలయ అభివృద్ధికి అవసరం కాబట్టి మంచితో పాటు ఇది కూడా ఉండాలి. ఆలయం నడవాలంటే ధనం కూడా అవసరం కాబట్టి ధనం మూలం ఇదం జగత్, ధనం లేనిదే ఏ పని నడవదు కాబట్టి ఇది ఒక భాగమే తప్ప భక్తుల మీద మనం డబ్బు రూపంలో వసూలు చేయటం అనే విధానం కాదని మీకు తెలియజేయడానికి సంతోషిస్తున్నాను.
చాలా సంతోషం అండి. చాలామంది కొన్ని దేవాలయాల్లో ఏం చేస్తారు అంటే అమ్మవారికి చీరను సమర్పించి తిరిగి తీసుకుంటారు. కానీ దసరా అప్పుడు భక్తుల యొక్క అభిప్రాయం మేరకు, భక్తుల యొక్క కోరిక మేరకు అమ్మవారికి ఇచ్చిన దసరాలో ఇచ్చినటువంటి అమ్మవారికి ఇచ్చినటువంటి చీరలను ఎవరు కూడా తిరిగి తీసుకోరు అని చెప్పి విన్నాను. అది నిజమేనా?
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజమేనండి. ఎందుకంటే అమ్మవారికి వారు కలిగిన అమ్మవారు కలగజేసింది కాబట్టి ఆ దాంట్లోంచే అమ్మవారికి మనం ఇద్దాము అనే ఉద్దేశంతో ఇస్తారు కాబట్టి ఎవరు అలా అడగరు. వాళ్ళు ఎవరన్నా ఏమన్నా ఒకళ్ళు ఇద్దరు అడిగితే మేము ఏం చెప్తామంటే ఏదన్నా మీరు అకేషనల్గా ఒక చీర తెచ్చుకుంటే అమ్మవారి పాదాల దగ్గర పెట్టి ఇస్తామంటే, అలానే కొంతమంది బాబు పెళ్ళో పాప పెళ్ళో అయినప్పుడు వాళ్ళు పదివేల రూపాయలు పదిహేను వేల రూపాయల చీర కొనుక్కుంటే పట్టు చీర అది తీసుకొని వచ్చి జాకెట్ ముక్క, తర్వాత గాజులు, పసుపు కుంకుమ తెచ్చిచ్చి ఆ చీర అమ్మవారి దగ్గర పెట్టించిన తర్వాత వారికి మరి అందజేస్తే వాళ్ళు ఆ పెళ్లిలో ఉపయోగించుకోవడం జరుగుతుంది. వాళ్ళు మామూలుగా ఇచ్చిన నవరాత్రుల్లో ఇచ్చిన చీరలు మాత్రం ఎవరు తీసుకోవటానికి ఇష్టపడరని అనుకోవటం మంచిది. వాళ్ళు ఎవరు అలా అడగట్లేదు, మేము ఇవ్వను కూడా ఇవ్వట్లేదు. కాబట్టి దీన్ని అందరూ గ్రహించి ఆలయ అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ఇకపోతేనండి, చాలా చోట్ల చూస్తున్నాం అమ్మవారి యొక్క అలంకరణ విషయంలో కానీ, తర్వాత అమ్మవారికి ఉన్నటువంటి ఆభరణాల విషయంలో కానీ కొంత అసంతృప్తిగా ఉంటుంది. కానీ మీ దేవాలయంలో చూసినట్టయితే వెండి కిరీటాలు, మకర తోరణాలు వీటన్నిటితో కూడా అమ్మవారు ఉంటుంది. మరి ఆ వెండి తోరణాలను వాటిల్ని కాకుండా ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఇంకా మీరు ఏమైనా సంకల్పించారా?
అవునండి, లలిత అమ్మవారికి కూడా ఇప్పుడు ఆ వెండి తోరణమును అవి చేయించుదామని మనం నిర్ణయించడం జరిగింది కమిటీ ద్వారా. అందులోనే భక్తుల ఆ కమిటీ నిర్ణయించడం కాదు, భక్తులే అడిగారు ఇలా చేస్తామండి అని. కొంతమంది ఇప్పటికే సహాయం చేశారు. అయితే మేమే ప్రతిరోజు ఈ నవరాత్రుల్లో వాళ్ళకి చెప్తున్నాము, ఇలా కొంతమంది ముందుకు వచ్చారండి, మీరు కూడా ఎవరైనా దాతలు ఉండి ఆ లలిత అమ్మవారికి మకర తోరణం అవి చేయించడానికి సహాయ సహకారాలు అందించాలని వాళ్ళని అభ్యర్థించడం జరుగుతుంది. వాళ్ళు కూడా కొంతమంది ఈ దసరా వెళ్ళిన తర్వాత మేము కూడా మా చేతనే సహాయ సహకారాలు అందిస్తామని చెప్పడం జరిగింది. అందుగా కాబట్టి మాకు కూడా ఇప్పటి వరకు మేము అడిగిన వస్తువుల్ని చేయించడానికి భక్తులందరూ ముందుకొచ్చి అమ్మవారికి ఏవి కావాలో అవి మేము అడిగినా అడగకపోయినా వాళ్ళ భక్తితోనే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరికీ అమ్మవారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాం.
చాలా సంతోషం అండి. ఇకపోతే మరి సంవత్సరం పొడవునా చీరలు వస్తూ ఉంటాయి. ఆ చీరల్ని మరి తిరిగి అమ్మవారికి కడుతూ ఉంటారా, లేకపోతే వేలం వేస్తూ ఉంటారా, ఏం చేస్తూ ఉంటారు వాటిని?
తప్పకుండా వచ్చిన చీరని అమ్మవారికి కట్టిన తర్వాతే ఒక రెండు సంవత్సరాల తర్వాత అమ్మవారికి కట్టడానికి సరిపడా ఉండగా మిగిలిన వాటిని భక్తుల సౌకర్యార్థం ఎంతో కొంత మినిమం అంటే అమౌంట్ ధనం అనేది మనం ఆలయాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి అవసరం కాబట్టి వాళ్ళు ఇచ్చిన చీరని ఏదో నామినల్ అమౌంట్ కొద్ది గొప్ప భక్తులకు అవకాశం ఉండే విధంగా పెట్టి వాళ్ళకు రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు ఒకసారి యాభై అరవై చీరలు మనం బయట పెట్టడం జరుగుతుంది. వారు ఆనందంగా వాటిని తీసుకెళ్లి ఆ అమౌంట్ అందజేస్తున్నారు. వారికి కూడా ఆలయం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సంతోషం అండి. ఇకపోతే అమ్మవారు ఆశీర్వచనం కేవలం పిల్లల మీదనే కాకుండా పెద్దల మీద, అందరి మీద కూడా ఉంది. ఈ యొక్క వ్యాప్తి ఎలా ఉన్నది అంటే ఇప్పుడు పూర్వంలో ఉన్నటువంటి కేవలం సరస్వతి దేవాలయం అంటే సత్తుపల్లి గ్రామానికి మాత్రమే తెలుసు. ఈ వ్యాప్తి ఎందుకు ఎలా వ్యాప్తి చెంది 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 ఇలాగా అక్షరాభ్యాస సంఖ్య పెరిగిందంటారు?
దీనికి ఒకటే కారణం అండి, అమ్మవారి ఆశీస్సులు మొట్టమొదట, తర్వాత వచ్చిన భక్తుడు అసంతృప్తితో బయటకు వెళ్ళిన దాఖలాలు ఇంతవరకు లేవు. ఎక్కడో ఒకటి ఒక వంద మంది ఒక వెయ్యి మంది ఉన్నప్పుడు ఒకళ్ళకో ఇద్దరికో ఇన్కన్వీనియన్స్ జరగటం అనేది సహజ సిద్ధమైన విషయం. అది కాకుండా ఎక్కువ సంఖ్యలో భక్తులు ఆలయంకి వచ్చిన తర్వాత వెళ్ళేటప్పుడు కూడా ఆలయంకి ఎలా సంతోషంతో వస్తారో తిరిగి కూడా అలా సంతోషంతో వెళ్తున్నారు. కాబట్టి ఈ ఆలయ అభివృద్ధి పదిహేను సంవత్సరాలు బట్టి నిర్విరామంగా కొనసాగుతుందని భావిస్తూ ఇలా సహసహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ వాళ్ళందరికీ అమ్మవారి ఆశీస్సులు పుష్కలంగా కలగాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నానండి.
చాలా సంతోషం అండి పుల్లారావు గారు. పుల్లారావు గారు అంటే ఆ దేవస్థానానికి సంబంధించిన శ్రీ గాయత్రి లలితా సహిత జ్ఞాన సరస్వతి దేవాలయానికి సమర్పించినటువంటి ఒక హుండీ లాంటి వారిని దాంట్లో వేసినట్లయితే సరాసరి అది ఆ దేవాలయానికి చెల్లుతుందని ఆ కమిటీ సభ్యుల ద్వారా అది తిరిగి మళ్ళీ ఆ భక్తులకి సౌకర్యాన్ని కలగజేస్తుందని అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం.
అయ్యో కృతజ్ఞతలండి,
చాలా సంతోషం అండి పుల్లారావు గారు, ఉంటాం, ధన్యవాదాలు.
కృతజ్ఞతలండి. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు.